మైనర్ బాలిక చెప్పులు కూడా లేవు. ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, నిన్నే నీ బాధ చూపిస్తున్నామమ్మా. చెప్పులు కూడా లేవు చూడండి ఈ పాపకి, ఇంత ఎండలో చెప్పులు కూడా లేవు. ఇది తోసుకొని వస్తా ఉందంటే ఈ దుస్థితికి కారణం ఎవరు? గవర్నమెంట్ చేస్తుండే తప్పు. ఈ తప్పును ఎత్తి చూపేకే మేము ఉండాము, గుర్తుపెట్టుకోండి. ఈ తప్పును ఎత్తి చూపేకే మేము ఉండాము, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంత ఎండలో నీళ్లు కూడా లేకుండా వీళ్ళు తిప్పుతున్నారంటే ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ వైఫల్యమే. ఇంత హృదయ విదాకరమైన దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాము. కనీసము చెప్పులు కూడా లేకుండా ఒక మైనర్ బాలిక తిరుగుతూ ఉంది. చిన్న పాప కూడా చూడు, ఆ పాప కూడా చూడు, నీళ్ళ కోసం వచ్చింది. అంత చిన్న పాప నీళ్ళ కోసం వచ్చింది. అయ్యా, ప్రభుత్వాలు ఇన్ని సంవత్సరాలు చేసిన వాళ్ళు డెబ్బై ఏడు సంవత్సరాలు మీరు ఏం చేసినారయ్యా అంటే మౌలిక వసతులైన నీళ్లు కూడా వేయలేదంటే మీకు పెద్ద నమస్కారం స్వామి. ఇంకా చాలు, మీరు మీ ప్రభుత్వాలు ఇంకా చాలు. రైతు భరోసా పన్నెండు వేలు. రైతు భరోసా అని చెప్పి పన్నెండు వేలు లేదా పదహైదు వేలు ఇచ్చే బదులు మా పొలాలకి నీరు ఇస్తే మేము ఆయన్ని కొలుస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇది పదే పదే ప్రతి రైతు చెప్తున్నారు. అట్లేక దుడ్లు ఇస్తారని ఏమరద్దండి. మీ దగ్గర వాళ్ళు ఎంత ఎంత ఎన్ని వేలు తినింటే మీకు ఐనూరు రూపాయలు ఇస్తారు ఓటేయమని చెప్పి. దుడ్లు ఇస్తారని ఏమారద్దండి. ప్రతిసారి మనం అయితే సైకిల్కి లేదంటే ఫ్యాన్కి వేసుకుంటూ వచ్చినాము. ఈసారి మార్పు కోసం ఓటేద్దామక్క. ఈడు మీరు ఉండే పది మంది ఒక్కొక్కరు ఇరవై ముప్పై మందికి చెప్తే ఏమక్క మీ ఊర్లో అందరికీ తెలుస్తుంది రైతు గుర్తు అనేది వచ్చింది అని. సరేకా, గుర్తుపెట్టుకున్నాక వస్తాం వస్తామక్క. అక్క మళ్ళీ వచ్చి కలుస్తాము. మే పదమూడు ఎలక్షన్, ఈ నెల పదమూడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్ తర్వాత కూడా నేనే మిమ్మల్ని కలిసేవాడిని. ఇంక ఆ ఎమ్మెల్యే అభ్యర్థి ఇటుకి రాడు, ఎమ్మెల్యేకి నిలబడిన వాళ్ళు ఎవరు ఇటుకి రారు, వాళ్ళు గెలిచినా ఓడినా వాళ్ళు ఇటుకి రారు. నేను మాత్రం మీతో ఉంటానక్క, గుర్తుపెట్టుకోండి, సరేనా? వస్తామక్క.
సార్ మాకు నీళ్ళు లేవు, మాకు వారం అయితే నీళ్ళు రావు, వస్తుంది.
వారంకి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి.
మేము ఒకరి మీద ఒకరు కొట్లాటలు పెడతా ఉన్నాము ఈడ, అంతే, ఇంకేం సమస్య లేదు.
వారంకి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు
రా చెప్పు చెప్పు,
మాట్లాడే
మాట్లాడు మాట్లాడము కదా.
నీళ్ళు నువ్వే మాట్లాడు, అయ్యో మాట్లాడేదే కదా, నువ్వు చెప్పు. ఇప్పుడు మనము మురడి గ్రామం హిర్దాల దొడ్లో ఉన్నాము.
ಹೌದು సార్, వారంకోసారి కాదు కదా సార్, అసలు నీళ్ళు భారీ ఇబ్బంది మా ఊర్లోన, భారీ ఇబ్బంది.
ఈడ నీళ్లు వారంకి ఒకసారి కూడా రావట్లేదు, భారీ ఇబ్బంది ఉంది మీ ఊరు.
ఎవడు సరే ఎవడు లేదో తెలదు మాకు.
కరెక్ట్.
అవి నీళ్ళు చూడు, రై పగులు వరకు కాసుకొని ఉండాల.
అవును, మరి
కోలుకపుట్టు రాలేదు, వాటర్ సడ్డ లేదు, అసలు ఏం లేదు.
రాత్రి ఒక గంట వస్తే ఒక గంటకు రావాలా, పన్నెండు గంటలకు వస్తే పన్నెండు గంటలకే రావాలి మేము నీళ్ళకి.
వాటర్ ప్రాబ్లం భారీ ఏమున్నది మా ఊర్లో.
రాత్రి రాత్రి ఒంటి గంట కూడా
రాత్రి
నువ్వు ఒంటి కాదు కాదు,
నీళ్ళు ఎడుస్తారా?
రెండు గంటలు
కొంటకి నిద్ర లేదు అసలు. నీళ్ళు ఇడిచినామంటే కొంటకి నిద్ర లేకున్నట్లు దొబ్బులాడతారు నీళ్ళకేమో. నువ్వు రై పగలు ఎవడు నీళ్ళు వస్తామంటే ఎవడు తెచ్చుకుంటేనే తాగాక నీళ్ళు, లేకుంటే లేవాడా.
లేవు.
ఇప్పుడు
ఏపిచ్చినారు కానీ ఈడ వేపుసారు, నాలుగైదు వేస్తున్నారు. మా కర్మ కాలే ఒక దాంట్లో నీళ్ళు పోవట్లేదు.
ఓకే ఓకే
నీళ్ళదంటే భారీ సమస్య అయిపోయింది మా ఊర్లో.
ఇది చూడండి, ఇప్పుడు మనము ఇప్పుడు హిర్దేలదొడ్డి మురుడి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ తాగునీటికి కూడా ఇంత కటకట ఉంది. వాళ్ళు ఏం చెప్తున్నారు, మిడ్ నైట్ మిడ్ నైట్ పన్నెండు గంటలకు ఒంటి గంటకు కానీ నీళ్ళు ఒక్కొక్కసారి ఇడుస్తారంట.
అవి విడిచినప్పుడే మనం తెచ్చుకోవాలా.
ఆ విడిసినప్పుడే ఇక్కడ వచ్చి వెయిట్ చేసే పరిస్థితి.
పట్టు
చిన్న చిన్న పిల్లలు చెప్పులు కూడా లేవు, చెప్పులు కూడా లేకుండా పిల్లోళ్ళు ఇంత ఎండలో నిలబడి నీళ్లు పట్టుకుంటున్నారు. ఈ దుస్థితికి కారణమైనది గత ప్రభుత్వాలన్నీ. కొత్త ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, కొత్త పార్టీలను ఆశీర్వదించండి, రైతు గుర్తుకు ఓటేయండి. ఏమక రైతు గుర్తుకు ఓటైనాక ఎవరికి కష్టం లేకుండా రోజు నీళ్ళు వచ్చేటట్లు మేము చేస్తాం. ఇది దృష్టిలో పెట్టుకోండి. మన రైతు ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుందామంట. ఇంకేమైనా చెప్పేది ఉందాక?
ఏం లేదు సార్, మాకు నీళ్ళదే భారీ.
నీళ్లు కూడా ఇవే ఉండేది. బట్ ఒక్కొక్కసారి అంతా
ఇవే తాగే నీళ్ళ
ఇవే తాగే
ఇవే తాగే నీళ్ళు ఇవే వస్తాయంట అప్పుడప్పుడు నీళ్ళు కూడా.
తాగేది ఇవే, కడుక్కునేది అంతకి ఇవే.
ఇక్కడికి మా అన్నిటికీ ఇవి లేదంటే ట్యాంకర్ ఇడుసు,
అన్నిటికీ ఇవే, ఫిల్టర్ లేదు.
యా ఫిల్టర్ లేదు, వండలేదు ఏమలేదు, ఇవే.
ట్యాంకర్లు ఇడిచినారు. ఆ ట్యాంకర్ వచ్చినప్పుడు ట్యాంకర్తో పట్టుకోవాలి అంతే.
ట్యాంకర్ ఎప్పుడు ట్యాంకర్ ఎప్పుడు ఇడుస్తారు?
ఆ వండ్లు రాని అట్లే తాగాల.
వారంకి ఒకసారి వస్తుందా?
లేదా రోజుకు ఒకసారి వస్తుంది ఈ ఏరియాలకు.
సార్ ఇదే వండే, ఇవే నీళ్ళ తాగేది.
అవే నీళ్ళు, తాగే నీళ్ళు అవే కొన్ని పోయాక.
ఇవే సుడుగా ఇట్లే సుడు కడుగుల నీళ్ళు,
ఓకే ఓకే
ఇవే నీళ్ళ తాగేది మేము. ఇంకా చూడ అవే నీళ్ళ పోసుకునేకవే అంతకి ఇవే.
ఓకే తాగే కూడా ఇవే నీళ్ళు.
అవే తాగేది అవే సార్ అంటే మేము ఇంట్లో ఇంకో పెట్టి బట్టి బట్టి పెట్టుకొని సోల్చుకొని అలా అవుతుందా.
ఇవే ఇవే తాగేదే గీవే అన్ని ఊర్లో ఫిల్టర్ నీళ్ళే లేదు.
ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు?
అవి శ్రీరాముల రెడ్డి నీళ్ళనే రాజరం నుండి వస్తుంది సార్. అవి
శ్రీరామ్ రాయదుర్గం నుంచి వస్తాయి, కన్యకల నుంచి వస్తుండయి.
కనకల రాజరం, కనకల్లు ఉంటే రాజరం పోతే రాజరంలో ఉంటే పల్లెల మీద వస్తాయి.
ఓకే
అవి వచ్చిన ఆ ఒక
సరేకా, మేము మీకోసం పోరాడతాము, మాకు బలం ఇవ్వండి, మేము మీకోసం పోరాడతాము. రైతు గుర్తు కోటేయండి. వస్తామక్క, వస్తామమ్మా.
మంచి సార్.
ఆ పా చిన్న పిల్లలకి పాపం చెప్పులు కూడా లేకుండా తిరుగుతున్నారు చూడు.
పిల్లలు నీళ్ళు
బోర్ కాదు, ఇంటింటికి కుళాయిలు లేవా? ఈడ
ఉండేది నీళ్ళు తక్కువైపోయాయి
నీళ్ళు తక్కువైపోయినాయి. ప్రతి ఇంటికి ఒకటి ఇట్లా పెట్టుకేసినారా నీళ్ళు ఎప్పుడు ప్రాబ్లమే అని ప్రభుత్వాలు చెప్తున్నాయి.
వర్షాకాలం.
ఇంటింటికి కుళాయి ఇస్తున్నాము, గ్రామాభివృద్ధి జరిగిపోయింది, గ్రామాలనేమో సింగపూర్ చేసేసినాం ప్రభుత్వాలు చెప్తున్నాయి. కానీ చదుం గ్రామంలో చూడండి, ఈ నీళ్ళు పట్టుకొని దీంట్లో దొబ్బుకొని పోవాలా.
మోసుకొని రావాల.
ఏమవా అవా నీళ్ళు లేవు కదా.
నీళ్ళే లేవు సార్, లేదు సార్.
బట్టలు రావాలి చూడు.
ఈ పరిస్థితి వీటికి వచ్చి మోసుకొని పోవాలా?
బట్టలు పిండకేమి, రైలు కడుక్కున్నాకేమి,
కాదా మీ ఇంటికి ట్యాప్ ఇలేదావా?
ఏం చేద్దాం?
కొలా ఇలేదా మీ ఇంటికి?
లేదు.
కొలా ఇలేదు.
లేదు లేదు. ఆడుంది.
మీ పేరేమవా?
తిప్పక్క.
తిప్పక్క. ప్రతి ఇంటికి కొలా ఇస్తున్నామని ప్రభుత్వాలు చెప్తున్నాయి అవా? అయితే అది తప్పు.
వేసుకున్నారు వాళ్ళ సొంత వేసుకుని ఉండారు వాళ్ళ ఉండారు.
ఎవరు మీ ఇంటికి అయితే ట్యాప్ లేదు, కుళాయి లేదు, నీళ్లు కావాలంటే ఇటుకొచ్చి తీసుకుపోతున్నారు మీరు.
లేదు. లేదు. అవును.
ఓకే ఓకే వా. ఇప్పుడు చదుం గ్రామంలో మనం ఉండాము. చదుం గ్రామంలో తిప్పక్కవ్వ, అవ్వ పేరు తిప్పక్క చెప్తా ఉండదు, వాళ్ళకి ఇంటికి ట్యాప్ లేదు, ట్యాప్కి నీళ్ళు రావట్లేదు అని. ప్రభుత్వాలు ఏమైతే ప్రచారం చేస్తున్నాయో ఇవన్నీ అబద్ధాలు. నీటి కోసం ప్రజలు కటకటాలు అట్లే జరుగుతున్నాయి. ఇవన్నీ ఇవన్నీ మారాలంటే ప్రభుత్వాలు మారాలి. ఆ పాత ప్రభుత్వాల్ని అదే పదే పదే వాళ్ళకే అవకాశం ఇవ్వకుండా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు నేను పిలుపునిస్తున్నాను. Thank you. ఊర్లో తిరగండి. ಅವ್ರಿಗೊಂದು ಕೊಡ್ಬೇಕಿತ್ತಲ್ಲ ಕಂಡುವ. ಆಯ್ತು ಬನ್ನಿ ಬನ್ನಿ ಬನ್ನಿ. ಆಯ್ತು ಬನ್ನಿ, ಪರವಾಗಿಲ್ಲ ಪರವಾಗಿಲ್ಲ ಬಾ. ఏమక్క ఏం పంటకా? టమాటా వేసినారా? డ్రిప్ సరిపోతుందేమక్క?
సరిపోయింది సార్.
సరిపోయిందా? ఎవరు ఓనర్ ఎవరక్క? మీరేనా? ఏం పేరక్క? లక్ష్మి. ఎన్ని ఎకరాలు ఉందక్క మీది?
ఇది ఒకటిన్నర ఉంది సార్.
ఒకటిన్నర ఎకరా ఉందా? ఆహా. చదుమేనక్క మీ ఊరు?
గొల్లల సార్.
గొల్లల దడ్డే. చదుం గొల్లల దడ్డా? ఆహాహా, ఓకే. ఇప్పుడు ఇప్పుడు పాయ్ కదక్క ఆటో యా పార్టీ చూసిరా?
పార్టీ చూడలేదు సార్. అది
ఈ పార్టీ చూసినారా?
యా సార్ అది
రైతుల పార్టీ అమ్మా.
చెరుకు రైతు
ఇదో చెరుకు రైతు, రైతుల పార్టీ.
చెప్పండి సార్. రైతు
రామచంద్ర యాదవ్ అని గొల్లలైన పార్టీ పెట్టినాడమ్మా.
అవును సార్, మేమంతా గొల్లలే.
అవునా?
అవును సార్.
ఓకే ఓకే అమ్మా. గుర్తుపెట్టుకోండి, మన బీసీ ముఖ్య మన బీసీలని ముఖ్యమంత్రి చేసుకోవాలమ్మా మనము. గుర్తుపెట్టుకోండి, మన బీసీలు ముఖ్యమంత్రి చేసుకోవాలా.
మరి మీ అయిపోయి ముఖ్యమంత్రి అయితే మనకంతా బాగా జరుగుతుంది కదా. ఇది ఎన్ని రోజులదేమ్మా?
మాకు
ఒక ఇది కలుపు ఎన్ని రోజులది ఇది?
పదహైదు రోజులు సార్.
పదహైదు రోజులు కలుపా? ఆహా. పంట చేతికి వచ్చాక ఎన్నాళ్ళు అవుతుంది ఇదంతా వేసి? ఆరు నెలలు అవుతుంది.
లేదు, మూడు నెలలు అవుతా. ఏమంటే ఎండలు కదా ఇప్పుడు, నాట్లు బాగా వచ్చేది ఇది.
ఆహా,
ఎండాకాలం కదా, రొంత లేట్ అవుతుంది.
ఓకే. ఆహాహా. ఎండాకాలం అయితే నాలుగు నెలలు అవుతుందా?
నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడు ఏం రేటు ఉంటుందమ్మా టమాటా?
ఏమో మార్కెట్ రేట్ తెలుసు సార్ నాకు.
అవునాక? ఆహా, ఓకే. కట్ చేయపా.